Hello friends, welcome to our channel Anusri S S village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఆల్రెడీ తమ్ముని చూసారు కదా ఫ్రెండ్స్, ఎప్పుడో దసరా మొదలుపెట్టిన వర్క్ సంక్రాంతి వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. రోజు చేద్దాం చేద్దాంలే అని చెప్పేసి డిలే చేసుకుంటూ వచ్చిన. కాకపోతే బ్యాక్ నెక్ చాలా నిష్టగా దిష్టగా కూర్చొని మరి రెండు రోజులల్లో back and front neck complete చేసిన. ఇప్పుడు ఈ వీడియోలో వర్క్ ఎట్లా ఉంటుంది అని చెప్పేసి మొత్తం షేర్ చేయబోతున్నా. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. చాలా అంటే చాలా సింపుల్ వర్క్. పిల్లల సౌండ్స్ చూడండి ఎట్లా వినబడుతున్నాయో, హాలిడేస్ వచ్చినాయి కదా, సో అందుకని చెప్పేసి ఆడుకుంటున్నారు. ఏ వీడియో తీద్దాం అనుకున్నా వాళ్ళ సౌండ్ వాయిస్ అట్లనే వినబడుతుంది. ఏమనుకోకుండా వీడియో మొత్తం చూడండి. ఈ వీడియో మీకు చాలా అంటే చాలా నచ్చుతుంది అని అనుకుంటున్నా. వీడియో నచ్చితే మట్టుకు ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోలో మేము ఏమేమి అప్పాలు చేసుకున్నామని చెప్పేసి మీతోటి షేర్ చేసుకోవాలనుకుంటున్నా. నిన్ననే స్టార్ట్ చేసినాం, ఇవాళనైతే అప్పాలు చేయడానికి అయిపోయింది. రెండు రోజులు పట్టింది, ఎందుకంటే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తా కాబట్టి ఇక్కడ అత్తయ్య వాళ్ళ ఇంట్లో అప్పాలు చేసేసి అక్కడికి వెళ్ళి మళ్ళీ అక్కడ చేసుకోవాలి. సో అందుకని ఈ రోజులో అయితే కంప్లీట్ అయిపోయింది. నేను ఎప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను కూడా చెప్పేసి షేర్ చేసుకుంటా. ఇంకెందుకు ఆలస్యం, వీడియో మొత్తం చూడండి. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
చూసారు కదా ఫ్రెండ్స్, నేను మార్కింగ్ చేసిన వీడియోలో మీరు చూసే ఉంటారు. ఇప్పుడైతే వర్క్ స్టార్ట్ చేస్తున్నా. నేను రింగ్ పైన సెట్ చేసుకున్నమాట, రింగ్ స్టాండ్ పైన రింగ్ సెట్ చేసుకున్నాను అన్నమాట. ఈ రింగ్ స్టాండ్ వచ్చిన కాంచి వర్క్ చాలా అంటే చాలా ఈజీగా అయింది. చూడండి, స్టాండ్ కింద ఇట్లుంటాయి అన్నమాట, మూడు కాళ్ళుండి చాలా ఈజీగా అయిపోతాయి వర్క్. ఈ రింగ్ స్టాండ్ మీద నేనైతే మూడు బ్లౌజులు వర్క్ వేసుకున్నా. చాలా అంటే చాలా బాగా నచ్చింది ఇది, మా ఆయన కొనిచ్చిండు. సో ఇప్పుడైతే నేను రెండు వరుసల గొలుసు కుట్టేస్తున్నా అన్నమాట. జరిదోసితోటి రెండు వరుసల గొలుసు కుట్టు అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, నేను ఫస్ట్ రౌండ్ అదే పార్ట్ నెక్ పెట్టుకుందాం అనుకున్నా, కానీ మళ్ళీ పెట్టలేదు. ఇప్పుడు రౌండ్ నెక్ బాగుంటుంది కదా అని చెప్పేసి మళ్ళీ రౌండ్ నెక్ అయితే కుడుతున్నా. ఆల్రెడీ ఒక లైన్ అయితే గొలుసు కుట్టు అయిపోయింది. ఎప్పుడైనా సరే మనం గల్లకి గొలుసు కుట్టు రెండు వేయాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఒకటి గల్ల కుట్టేటప్పుడు లోపలికి వెళ్ళిపోతుంది, ఇంకొకటే కనబడుతుంది. సో అందుకని చెప్పేసి రెండు వేసుకుంటా నేను ఎప్పుడైనా. చూడండి, చూస్తే ఎట్లా వేస్తారు ఎట్లా అని చెప్పేసి కన్ఫ్యూజ్ అవుతాం, కానీ నేర్చుకుంటే చాలా అంటే చాలా ఈజీ ఉంటుంది మగ్గం వర్క్. మనకు మంచిగా సూది ఇట్లా తిప్పనికి రావాలి, కింద మంచిగా టకటక్క కుట్టుకోవడానికి తలిగించుకుంటూ కుట్టాలన్నమాట. ఇప్పుడైతే రెండు వేసిన తర్వాత రెండు గొలుసు కుట్టులు అయిపోయిన తర్వాత నెక్స్ట్ చిన్న చిన్న పూసలు ఉంటాయి కదా, షుగర్ బీడ్స్ అంటారు, చిన్న గోల్డ్ పూసలతో అయితే ఒక లైన్ వేసిన. చూడండి, ఇట్లా ఒక లైన్ వేసిన తర్వాత మళ్ళీ ఒక పెద్ద పూస, ఒక రెండు పెద్ద పూసలు, ఒకటి వైట్ పూస, ఒకటి గోల్డ్ పూస, రెండు సేమ్ సైజులు ఉన్నాయన్నమాట. వీటితో అయితే మళ్ళీ ఒక లైన్ వేసిన. లైన్ తర్వాత మళ్ళీ పక్క పొంటి చిన్న మళ్ళీ చిన్న పూసలతోటి ఇంకో లైన్ వేసిన అన్నమాట.
చూడండి, నేను ఎప్పుడూ నేర్చుకున్నప్పుడు తీసుకున్నాను అన్నమాట చిన్న పూసల ప్యాకెట్, ఇంకా ఉడుస్తలేదు. రెండు మూడు బ్లౌజులు వేసినా ఇంకా ఉన్నాయి, ఇంకో బ్లౌజుకి కూడా వస్తాయి. చూడండి, ఇప్పుడైతే మళ్ళీ ఒక తెల్ల పూసలు, తెల్ల చిన్న పూసలు ఉంటాయి కదా, ఆ తెల్ల పూసలు పక్కకి మళ్ళీ ఒక గోల్డ్ పూసలు చిన్న పూసలు లైన్ వేసిన అన్నమాట. మొత్తం నాలుగు లైన్ల ఐదు లైన్లో వేసిన ఫ్రెండ్స్. ఇట్లా మీకు అర్థమవుతుంది అనుకుంటున్నా. వేసేటప్పుడు తీసడానికి వీడియో ఎవరు లేరు, సో అందుకని చెప్పేసి ఇట్లా చూపిస్తున్నా. చూడండి, ఈ పూసల తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్ డిజైన్ ఇట్లా అన్నమాట. మూడు చిన్న పూసలు ఇచ్చేసి లాస్ట్కి రెండు చెల్ల తెల్ల పూసలు, పైన ఒక మళ్ళీ గోల్డ్ పూస, ఇట్లా చిన్న పూసలు కామన్. చూడండి, ఇట్లా కనిపిస్తుంది కదా, దగ్గర దగ్గరికి వేసిన అన్నమాట. గల్ల మొత్తం ఇట్లనే వేసిన. నాకైతే మంచిగా ఉంది, మీకు ఎట్లుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫైనల్గా వర్క్ అయితే అయిపోయింది, బ్లౌజ్ వర్క్. అక్కడక్కడ చిన్నగా ఒక గోల్డ్, రెండు పెద్ద పూసలు, ఒక చిన్న పూసలతో అయితే డిజైన్ అక్కడక్కడ చిన్నగా వేసిన. బ్యాక్ నెక్ అయితే ఇప్పుడు మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు రింగ్ తీసేసి ఫ్రంట్ నెక్ అయితే గీసుకుందాం. చూడండి, ఫ్రంట్ నెక్ అయితే హ్యాండ్ కింద గీసిన ఫ్రెండ్స్. ఈ ఫ్రంట్ నెక్ వేసేటప్పుడు అయితే అస్సలు వీడియో తీయలేదు, వీడియో లాస్ట్లో చూపించిన, కంపల్సరీ చూడండి. మేమైతే ఇక ఈ రెండు రోజులలో అప్పాలు చేసినాం అన్నమాట. చూడండి, ఫస్ట్ అయితే సకినాలు అరిసెలు ఈరోజు చేసినాం అన్నమాట. ఎందుకంటే సకినాలు అరిసెలు నానబెట్టి చేయాలి కదా, నానబెట్టేటి అయితే ఒకరోజు చేద్దామని చెప్పేసి ఇవి ఇవాళ చేసినాం. చూడండి, అరిసెలు ఫస్ట్ చేసి అరిసెలకు తగిన పిండి పోసినాక మిగిలిన పిండి సకినాలలో పోసి కలుపుతారన్నమాట. సో అందుకని చెప్పేసి అరిసెలు ఫస్ట్ చేసినాం. నేను అప్పాలు చేసేటప్పుడు ఒక్క వీడియో కూడా తీయలేదు ఫ్రెండ్స్, పనితోటే సరిపోయింది, అందుకని చెప్పేసి ఒక్క వీడియో తీయలేదు. నెక్స్ట్ నిన్ననైతే మడుగులు, గారెలు, లడ్డూలు చేసినాం అన్నమాట. మూడు ఒక్క రోజులోనే అయిపోయినాయి. అయితాయో కావో అనుకున్నాం కానీ అయిపోయినాయి అన్నమాట. చూడండి లడ్డూలు ఇవి. ఇది కొంచెం లాస్ట్లో లడ్డూలు విసుకుతా అంటే పొడి పొడి ఉండే, సో అందుకని వేరే గిన్నెలో పోసినాం. లడ్డూలు అయితే చిన్న చిన్నగా విసుకున్నాం, ఎందుకంటే పిల్లలు తినేటప్పుడు అంతా కింద పడేస్తారు అని చిన్న చిన్నగా విసుకున్నాం అన్నమాట. ఫైనల్గా మేమైతే ఐదు రకాల అప్పాలు చేసుకున్నాం. మీరేమేమి చేసుకున్నారో కామెంట్ కంపల్సరీ చేసి నాతోటి షేర్ చేసుకోండి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినాక వీడియో ఇస్తా.
హలో ఫ్రెండ్స్, చూసారు కదా నేను వర్క్ వేసింది. వేసేటప్పుడు అయితే తీయలేదు ఫ్రెండ్స్, వేసినాక కొంచెం కొంచెం చూపించిన, ఎందుకంటే తీసే వాళ్ళు ఎవరు లేరు. సో అందుకని చెప్పేసి వేసేటప్పుడు అయితే చూపించిన. ఇప్పుడు మొత్తం బ్లౌజ్ ఎట్లుందని చెప్పేసి చూపిస్తే చూడండి. హ్యాండ్స్ ఆల్రెడీ చూసిర్రు, హ్యాండ్స్ ఆల్రెడీ మీరు చూసిర్రు కదా ఫ్రెండ్స్. కింద పూసలు కూడా పెట్టుకున్నట్ల. ఇప్పుడైతే బ్యాక్ నెక్ ఫ్రెండ్స్ ఇది చూసారు కదా, ఇది బ్యాక్ ఫ్రంట్.
ఎప్పుడైనా ఫ్రంట్ నెక్ ఎల్ షేప్లో గీసుకోవాలి ఫ్రెండ్స్. ఎల్ షేప్లో గీసుకుంటే మనకు కరెక్ట్ కన్ఫ్యూజ్ అవుతారు కొందరు, చాలా బిగినర్స్ అయితే కన్ఫ్యూజ్ అవుతారు. ఎల్ షేప్ అదే ఇటు నెక్కి వేయవే ఇటు నెక్కి వేస్తారు, అట్లా కన్ఫ్యూజ్ కావద్దంటే ఎల్ షేప్లో ఉండాలి ఫ్రెండ్స్. ఇట్లా ఎల్ షేప్లో ఉంటే ఫ్రంట్ సైడ్ వస్తుంది, ఇట్లా అయినా మనకో రివర్స్ అవుతుంది. చూసారు కదా, ఇట్లా ఇట్లా వేస్తే రివర్స్ అవుతుంది. సో అందుకని ఎల్ షేప్లో వేయాలి ఎప్పుడైనా. చూస్తారు కదా వర్క్ ఎట్లుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఈ బ్లౌజ్ కూడా అదే స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా ఇందులోనే కలిపి వీడియో తీసి పెడదామని అనుకున్నా, కానీ వీలు కాలేదు. ఎందుకంటే ఇప్పుడు రెండు రోజుల నుంచి సంక్రాంతి పండుగ కదా, ఇక కోడళ్ళ ముచ్చట తెలిసిందే కదా ఫ్రెండ్స్. అత్తగారింట్లో అప్పాలు చేసి అవ్వగారింటికి వెళ్ళాలి. సో అందుకని చెప్పేసి రెండు రోజులలో అదే పని జరుగుతుంది. అందుకని వర్క్ అయితే కంప్లీట్ చేసిన. వర్క్ కంప్లీట్ చేసి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చిన తర్వాత స్టిచ్చింగ్ చేసుకుంటా అని చెప్పేసి ఇప్పుడైతే వర్క్ కంప్లీట్ చేసింది చూపెడుతున్నా. దీని సారీ కూడా మీకు చూపెట్టలేదు, నెక్స్ట్ వీడియోలో సారీ ఎట్లుందని చెప్పేసి దానికి కొంగులు కూడా అల్లుకున్నాం, ఎట్లుందని చెప్పేసి మీతోటి షేర్ చేస్తా. చూసారు కదా వీడియో, వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. మేమైతే నిన్న అదే చూపించిన కదా గ్యారెలు, మడుగులు, లడ్డూలు ఈ మూడు చేసినాం. చూసారు కదా, వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.